Hello all of you. మనం తమ్మునైల్లో చూసినట్టు ఏపీడిఎస్సిలో విఫలమయ్యామా, దీని మీద మనం కొంచెం డిస్కషన్ చేసినట్లయితే చాలామంది ఈడిఎస్సిలో జస్ట్ పాయింట్స్లో, అదేవిధంగా వన్ మార్క్ టూ మార్క్స్లో కూడా జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలా దగ్గరకు వచ్చి ఒక అడుగు దూరంలో విజయం దక్కించుకోలేక ఓటమి పాలైనటువంటి విద్యార్థులకి ఈ యొక్క వీడియో అంకితం అండి. సో మనం ఇప్పుడు డిఎస్సిలో ఉద్యోగం సాధించలేకపోయాము. చాలామంది ఎట్లా ఉంటుందంటే వాళ్ళ యొక్క ఆలోచన, నేను చాలా కష్టపడ్డాను, చాలా దగ్గరకు వచ్చి మిస్ అయిపోయింది, నాకు లక్ లేదు, అది లేదు అని చాలా మనం బాధపడుతూ ఉంటామండి. సో ఓకే, అందరికీ ఉంటుందండి ఈ బాధ, కాదు అని అనట్లేదు. బట్ ఇప్పుడు ఈ బాధపడటానికి ఎక్కువ సమయం అయితే తీసుకోకండి, సమయం లేదు. ఎందుకు సమయం లేదు అని నేను చెబుతున్నాను అంటే దానికి ఒక రీజన్ ఉందండి. ఇప్పుడు ఎవరైతే జాబ్ మిస్ అయ్యారో వాళ్ళకి చాలా చాలా మంచి అవకాశాలు ముందు ముందు ఉన్నాయండి, అది కూడా టీచింగ్కి సంబంధించినటువంటి. సో అందుకని ఒకవేళ బాధపడితే వన్ వీక్ బాధపడితే బాధపడండి, కానీ టైం అయితే లేదు. ముఖ్యంగా మీకు మీరు కాన్ఫిడెన్స్ని సంపాదించుకోవాలండి. మీ దగ్గర కంటెంట్ ఉంది, వర్త్ ఉంది కాబట్టే మనం చాలా దగ్గరకు వచ్చి ఆ యొక్క జాబ్ని మిస్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి అంటే మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని నమ్ముకోండి. నాకు లక్ లేదు, అది లేదు, ఇవన్నీ తర్వాత మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటే అన్నీ మీ వెనకాలే ఉంటాయి. లక్ కానీ విజయం కానీ అన్నీ మీ వెనకాలే వస్తాయి. సో ఇప్పుడు ఈ ఏపీడిఎస్సిలో ఎవరైతే జాబ్ మిస్ అయిందో వాళ్ళు అస్సలు బాధపడకండి. వెంటనే లేచి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించాలండి. వెంటనే ఎందుకు అని అన్నాను అంటే టైం లేదు అని ఎందుకన్నానంటే నిజంగానే టైం లేదండి. ఇప్పుడు ఏపీ వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి డిఎస్సి వస్తుందని అనౌన్స్ చేయడం జరిగింది. సో వాళ్ళకి కూడా వన్ ఇయర్లో డిఎస్సి వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా డిఎస్సి కంటే ముందు టెట్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా తెలంగాణలో కూడా <clears throat> DSC అనేది రాబోతుంది. సో వీళ్ళకి కూడా టెట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మనం డిఎస్సిలో ఎక్కువ మార్కులు సాధించాలంటే టెట్లో ఎక్కువ మార్కులు సాధించాలి. డిఎస్సిలో మనం ముందుండాలి అంటే టెట్లో ఎక్కువ మార్కులు సాధించాలి. అదేవిధంగా సీటెట్ అనేది ఈ నెలలో రాబోతుందండి. సీటెట్ అనేది ఇప్పుడు ఎవరైతే నెక్స్ట్ పక్కాగా జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళకి సీటెట్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మన పార్లమెంట్లో ఇచ్చిన ఒక వెబ్ నోట్లో ఏంటంటే కేవీఎస్ ఎన్విఎస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు, వేకెన్సీస్ లిస్ట్ కూడా ఒకటి చూపించడం జరిగిందండి. అందులో ఏపీలో ఒక మూడు వందల యాభై పోస్టులు, అదేవిధంగా తెలంగాణలో కూడా ఒక మూడు వందల యాభై పోస్టులు ఉన్నాయండి. సో ఎవరైతే టీచింగ్ జాబ్ కొట్టాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. సీటెట్ క్వాలిఫై అయితే అటు ఏపీ వాళ్ళు తెలంగాణ డిఎస్సికి, తెలంగాణ వాళ్ళు ఏపీ డిఎస్సికి, అదేవిధంగా కేవీఎస్ ఎన్విఎస్కి కూడా ఎలిజిబుల్ అవుతామండి. సో అందుకనే మీకు అసలు టైమే లేదండి. ఈ మంత్లోనే సీటెట్ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సో అందుకనే వెంటనే మీ యొక్క బాధని పక్కన పెట్టేసి వెంటనే మీ ప్రిపరేషన్ని మొదలు పెట్టాలండి. మీరు అస్సలు బాధపడకండి, ఎందుకంటే మీకు ముందు ముందు మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అస్సలు బాధపడకండి. మీ బాధను పక్కన పెట్టేసి మీ యొక్క ఈ యుద్ధాన్ని మొదలు పెట్టండి. ఇంకా.